దేవి నవరాత్రులు అక్టోబర్ 3వ తారీఖు నుంచి అక్టోబరు 12వ తారీఖు వరకు మొదలవుతున్నాయి. మనం భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు చేసుకుని గణపతిని నిమజ్జనం చేశాము. ఇప్పుడు ఆశ్వేజ మాసం, భాద్రపదం తర్వాత ఆశ్వేజ మాసం మొదలవుతుంది. ఆశ్వేజ మాసం అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఉన్నది. అశ్విని నక్షత్రం ఏ పౌర్ణమి రోజు వచ్చిన దాన్ని ఆశ్వేజ మాసం అంటారు. అయితే దేవి నవరాత్రులు నాలుగు నవరాత్రులు వస్తాయి. మొదటగా శ్యామలా నవరాత్రులు, తర్వాత వసంత నవరాత్రులు. వసంత నవరాత్రులు చైత్రశుద్ధ పాడ్యం నుండి శ్రీరామనవమి వరకు ఉంటాయి. తరువాత వారాహి నవరాత్రులు, ఇప్పుడు దేవి నవరాత్రులు. దేవి నవరాత్రులు అంటే అమ్మవారిని పూజ చేయడం. అమ్మవారు లక్ష్మీ, సరస్వతి, త్రిపుర సుందరి, దుర్గాదేవి మూడు అన్నీ కలిపే శక్తి రూపిణి. అమ్మవారు మూడు పేర్లతో లక్ష్మీ, సరస్వతి, పార్వతి అని ఉన్నా కూడా అన్నీ కలిగలిపిన అమ్మవారి అవతారం దుర్గాదేవి, లలితాదేవి. ఏదైనా మనం పిలుచుకోవడంలోనే ఉన్నది. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, శక్తి స్వరూపిణి. అందువల్ల దేవి నవరాత్రులు సాధ్యమైనంత వరకు ప్రతి వారు చేయవలసిందే. మన గణపతిని ఎట్లాగైతే పందిట్లో పెట్టి పూజ చేస్తామో అలాగే దేవిని కూడా పందిట్లో నిలిపి పూజ చేసే ఆచారం ఉంది. ఒక కాలనీ కానీ ఒక ఊరు కానీ అభివృద్ధిలోకి రావాలి అని అంటే అమ్మవారిని మండపంలో నిలబెట్టి పూజ చేయడం వల్ల ఆ కాలనీ కానీ ఆ ఊరు కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటే వారి కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఇలాగా కాలనీల్లో పూజ చేస్తే ఆ కాలనీ ఆ ఊరు అభివృద్ధిలోకి వస్తాయి. అంటే ఇది సమాజ శ్రేయస్సు కోరుకునే వారందరూ కూడా ఇలాగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుని అమ్మవారి పూజ చేయడం అన్నది చాలా మంచి పద్ధతి. అమ్మవారి మూడో అవతారం గాయత్రీదేవి అవతారం. అది శనివారం తదియ 5/10/2024 పాడ్యమి విధియ తదియ మూడో అవతారం గాయత్రీదేవి అవతారం. గాయత్రీదేవి వేదమాత. ఆమె వేదాలను పూజిస్తుంది. ఆమె అమ్మ వేదాలే గాయత్రీదేవి, గాయత్రీదేవి వేదాలని చెప్పవచ్చు. గాయత్రి మంత్రాన్ని జపించడం మనం చాలా చూస్తూనే ఉంటాం. ఉపనయనమైన ప్రతి బ్రాహ్మణుడు సంధ్యావందనం చేసి గాయత్రి మంత్ర పఠనం చేస్తారు. ఇప్పుడు గాయత్రి మంత్రం చాలామంది అందరూ చదువుతున్నారు. గాయత్రి మంత్రం ఎంత జపిస్తే అంత మంచి, అంత సౌభాగ్యం, అంత అభివృద్ధి జరుగుతుందని శాస్త్రవచనం. గాయత్రీ దేవికి కాషాయ రంగు కానీ నారింజ రంగు కానీ వస్త్రాన్ని సమర్పించాలి. కొబ్బరి లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. అయితే గాయత్రీ దేవికి ఏ రాశి వారు పూజించాలి అంటే ధనుసు రాశి వారు గాయత్రీదేవిని పూజించాలి. ఎందువలనంటే ధనుసు రాశికి అధిపతి గురువు. గురువు ధనుసు రాశికి మీనరాశికి అధిపతి. అందువల్ల గురువు అంటే ఉపాధ్యాయుడు, మత గురువు, పీఠాధిపతులు, దైవాన్నే పూజించే మహానుభావులు. ఈ పీఠాధిపతులందరూ కూడా గురువు అనుగ్రహం అనే చెప్పాలి. గురువు అనుగ్రహం ఉంటే పీఠాధిపతుల సమాజంలోనూ దేశంలోనూ ప్రపంచంలోనూ అత్యున్నత స్థాయికి చేరతారు. గురుగ్రహం అనుగ్రహం చాలా ముఖ్యం. గురువు అనుగ్రహం ఉంటే సాధించలేనిది ఏది ఉండదు. గురువు అనుగ్రహం లేకపోతే సంతానం ఉండదు, అభివృద్ధి ఉండదు, ఉద్యోగం ఉండదు, పిల్లలు ఉండరు, ఏమి ఉండదు, అభివృద్ధి లేదు, నాశనమే ఉంటుంది. అందువల్ల గురువు 9 గ్రహాల్లోనూ చాలా నైసర్గిక శుభ గురువు, శుభగ్రహం గురువు. అందువల్ల గురు అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి. అయితే గురువు ఎవరికి అన్యాయం అన్నది చేయరు. అయితే గురువుని పూజించడం వల్ల ఇంకా అభివృద్ధిలోకి వస్తారు. అందువల్ల ధనుసు రాశి వారు గాయత్రీ దేవిని పూజ చేసి గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల గురు అనుగ్రహాన్ని పొందగలరని ఆశించవచ్చు. ఇంకొకటి ఏంటంటే గురువు అన్నవారు న్యాయబద్ధమైన జీవితాన్ని గడపాలి అని కోరుకుంటారు. మఠాధిపతులు పీఠాధిపతులుగా అభివృద్ధిలోకి రావాలన్నా, సంఘంలో పెద్ద పేరు ప్రతిష్టలు రావాలన్నా, పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి వారు మంచి విద్యలు రావాలన్నా, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావాలన్నా, పెళ్ళి అయిన ఆడపిల్లలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్నా గురు అనుగ్రహం చాలా ముఖ్యం. గురువు అనుగ్రహం లేనిదే ఏ జీవితంలో సుఖం అన్నదే ఉండదు. ఒక ఇల్లు కొనుక్కోవాలంటే గురు అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఒక భూమి కొనాలన్నా గురు అనుగ్రహం తప్పకుండా ఉండాలి. గురువుకి 3 దృష్టిలు ఉన్నాయి. మిగతా కొన్ని గ్రహాలకి శనికి, గురువుకి, కుజునికి ప్రత్యేక దృష్టిలు ఉన్నాయి. మిగతా గ్రహాలకి ఒకటే దృష్టి, 7వ దృష్టి. అయితే గురువు ఒక రాశిలో నుంచి తన 5వ దృష్టితో కానీ, 7వ దృష్టితో కానీ, 9వ దృష్టితో కానీ వేరే గ్రహాన్ని చూసినా ఆ రాశిలో వారికి ఆ గ్రహం కూడా మంచిని ఇస్తుంది. గురువు అనుగ్రహం ఉంటే ఎంత పాప గ్రహమైనా కూడా నశించిపోతుంది. ఆ పాపగ్రహం ఇచ్చే ఫలితాలను కూడా గురు అనుగ్రహం ఉంటే మంచి ఫలితాలుగా మారతాయి. గురువు లగ్నంలో ఉంటే 15,000 పైన పాపాలను పోగొడతాడని జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు. అందువల్ల ధనుసు రాశి వారు గాయత్రీ దేవిని నవరాత్రుల్లో గాయత్రీ దేవిని పూజించి ఆమెకి కొబ్బరి లడ్డూలు నైవేద్యంగా పెట్టి అది ప్రజలకు పంచి అనుగ్రహాన్ని, గాయత్రీ దేవి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిద్దాం.